కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు గారు నిన్న ఉదయం స్వర్గస్థులైన విషయం తెలిసినదే. అయితే ఈరోజు కొత్తపేటలో మాజీ అముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు గారి ఇంటి వద్ద రమేష్ రాజు గారి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు హాజరయ్యారు. ముఖ్య నాయకులతో కలిసి రమేష్ రాజు గారి చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రమేష్ రాజు గారి మరణం నాకు, మా కుటుంబానికి అలాగే మన పార్టీకి కూడా తీరని లోటని, ఆయన వాడపల్లి దేవస్థానం యొక్క బాధ్యతలు రెండుసార్లు అప్పగించి ఒక్క మచ్చ కూడా లేకుండా పనిచేసి నాకు అలాగే పార్టీకి మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి రమేష్ రాజు గారు.
తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా డైల్యూట్ చేసి సంతాపం అయితే ముందు అందరూ తెలియజేద్దామని చెప్పి ఇక్కడ రావడం, మరి ఇక్కడి నుంచి అవసరమైతే ఓ 10 మంది ఎంతమంది ఇల్లు అలా ఇచ్చేసే విధంగా చేద్దామని చెప్పి ఒక ఆలోచన రావడం జరిగింది. అలాగే రమేష్ రాజు గారు ఇవే కాదు, దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి మరి పంచాయతీ, మామూలుగా పంచాయతీ స్థలాన్ని కూడా దేవాలయాన్ని తీసుకున్నాం. ఇక్కడ బాబురావు గారు పాపం ఎప్పుడో ఇద్దరు కూడా మరి మరి ఒక తల్లి బిడ్డలు కాకపోయినా ఆ దేవస్థానం నడిపించడంలో బాబురావు గారు కూడా ముందుకొచ్చి ఆయన సొంత స్థలం ఇచ్చి అది పంచాయతీకి ఇచ్చే స్థలం కానీ, లేదా వాడపల్లిలో ఉన్నటువంటి ఆ చెరువుని మళ్ళీ రజకుల చెరువు అది దాన్ని కూడా తీసుకుని దేవస్థానం చెరువు బయట ఇచ్చి అదేమో దేవస్థానాన్ని కలపడం కానీ, కొంతమంది సొంత వ్యక్తులకు ఉన్నటువంటి ఇల్లు సైతం కొని వారిని ఒప్పించి మెప్పించి బయటికి పంపించి ఇవాళ ఆ ప్రాంతాన్ని కానీ వాడపల్లి దేవస్థానాన్ని కానీ ఆ రకంగా అంత సుందరంగా మా నాన్నగారి యొక్క కోరిక ఆ వాడపల్లి దేవస్థానం ముందు చెరువు కూడా తీసుకుని తిరుపతిలో కట్టాలని దాని నిధులు తెచ్చి అవన్నీ కూడా పనులు మన టైంలోనే ఆ నిధులన్నీ తెచ్చాం. ఇవాళ జరుగుతున్నటువంటి అన్నదాన మండపం మనం శంకుస్థాపన చేసి మనం మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. వాడపల్లి రూపురేఖలు మార్చడంలో మరి నాకు రమేష్ రాజు గారు మరి నిలువు కాలం మీద నుంచుని ప్రతిరోజు శనివారం, ప్రతి వారం శనివారం వచ్చేసరికి ఉదయం తెల్లవారుజామున వెళ్ళిపోయి సాయంత్రం వరకు కూడా నిలువు కాలం మీద ఉండి మరి ఆ దేవుడికి అంత కార్యక్రమం చేశారు. ఆ దేవుడైనా కాపాడలేకపోయాడు అనేటువంటి బాధ ఇవాళ మన అందరిలో కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఏదైతే ఆయన కూడా సమస్యలు అందరికీ వస్తాయి, ఎత్తు పల్లాలనేటువంటి సహజం, కానీ ఆయనకున్నటువంటిది నలుగురితో చెబితే వాళ్ళు బాధపడతానేమో అని ఒకే ఒక్క ఇంత పెద్ద నాయకుడు అవసరమైతే ఎంతమంది సమస్యలు ఎంతమందికి ఓదార్పునిచ్చి సమస్యలు ఆదుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి రమేష్ రాజు గారు ఆయనకున్న సమస్య మరి అది కూడా నా దృష్టిలో ఆల్మోస్ట్ క్లియర్ అయ్యింది. వాళ్ళ యొక్క కుటుంబీకులు కూర్చోబెట్టి క్లియర్ చేసే తప్పేం కాదు అది. కానీ కొంతమందిని తిరిగి మరి ఆయన కూడా ఎక్కడైతే కొన్ని మాటలు నమ్మో ఏదో జరిగింది, అది అసలు మాలాంటి వాళ్ళతో చెప్తే క్లియర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండేది తప్పలేదు. ప్రయత్నాన్ని అందరూ కలిపి చేసేవాళ్ళు. ఎందుకు ఆయన మొహమాట పడి మన గురించి అందరినీ ఇబ్బంది పెట్టాలేమో అనేటువంటి మాటకి ఆయన మొహమాట పడి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నటువంటి బాధతో మరి ఆయన కూడా నిన్న ఈ రకంగా మరి హఠాన్ మరణం పొందడం అనేటువంటిది మనందరికీ కూడా తీరని లోటు. ఏది ఏమైనప్పటికీ ఆయన కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా దండగా ఉండాలి. మరి మా ఇవాళ చిర్ల కుటుంబం రాజకీయం చేస్తుందంటేనే ఇట్లాంటి పునాదుల రాళ్ళుగా మా నాన్నగారి టైం నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. శ్రీరాజు గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు అట్లా నా తర్వాత నా నుంచి కూడా కొంతమంది ఆ రకంగా ఉండి ఇవాళ ఇక్కడ ఒక వ్యవస్థ నడుస్తుందంటే మోరోవర్ పార్టీ కంటే కూడా ఒక కుటుంబం ఇది. చిర్ల కుటుంబం అంటే మా కుటుంబం, మా కుటుంబం అంటే చిర్ల కుటుంబం అనే విధంగా మీ అందరూ నడిపిస్తున్నారు కనుకే ఈ ప్రయాణాన్ని కూడా కొనసాగించగలుగుతున్నాం. దెబ్బలు తగలక కాదు, ఇబ్బంది లేక కాదు, ఎన్ని ఇబ్బందులు ఉన్న కుటుంబాన్ని నెట్టుకు రావాల్సినటువంటి బాధ్యత ఎలా అయితే కుటుంబ పెద్దపై ఉంటుందో అలాగే అదే రకమైన బాధ్యతతో ఈ నియోజకవర్గంలో ముందుకి ఈ పార్టీని కూడా ఈ రకంగా నడిపించుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్నం నుంచి మండపేట వెళ్ళాలి, అక్కడ కూడా రాలేనని చెప్పేశాను, నా వల్ల కాదని. ఇవాళ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం, దాన్ని మన నియోజకవర్గంలో కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేది జిల్లా అధ్యక్షులు మీరు చెప్పారు వాళ్ళు. ఆయన కుటుంబ సభ్యులు ఇంట్లో మనిషిది అయితే ఎక్కడికి వెళ్ళగలుగుతారని మాట చెప్పాం. చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ రకంగా ఒక సంతాప సభగా మనం మార్చి ఈరోజు ఆయనకి నివాళులర్పించే కార్యక్రమం చేస్తున్నాం. ఇది అందరికీ తెలియలేదు. కేవలం నేను జరిగిన విషయాలు ఏంటంటే అప్పటికప్పుడు రాత్రి మన కన్వీనర్లన్నీ నిద్ర లేపి డేవిడ్ని అందరితో మాట్లాడి అప్పటికప్పుడు ఫోన్లో కొంతమంది కబుర్లు అందాయి, కొంతమందికి అందలేదు. పొద్దుట ఈ రకంగా సంతాప సభ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మనం వెనక్కి వెళ్దాం అనేటువంటి మాట మరి నిన్న అప్పటికప్పుడు అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన వెంటనే మన ఇక్కడి నుంచి కొంతమంది ఏదో వీలున్న వాళ్ళు, నేను రమేష్ రాజు గారి ఇంటికి మళ్ళీ ఒకసారి కనిపించి వెళ్తాను. వీలైనంత వాళ్ళు మంది అట్లా వచ్చి అక్కడి నుంచి ఎవరు పట్టుకెళ్ళి డిస్పోజ్ అవుదాం. అలాగని ఏదైతే ఇప్పుడు మనం మరి ఈ కార్యక్రమం మన రాష్ట్ర వ్యాప్తం జరుగుతుందో అది ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి మన జడ్పీటీసీలు ఎవరైతే మన ఎంపీపీలు, దేవుడు గంగా ఇట్లా ఎంపీపీలు జడ్పీటీసీలు మీరు మాత్రం 10 మంది ఆ రిప్రజెంటేషన్ మాత్రం కేవలం పట్టుకెళ్ళిపోయి ఆర్డీఓ గారికి మీరు ఎలా పట్టుకెళ్ళి వెళ్ళండి, పట్టుకెళ్ళి అది ఇచ్చేసి మరి మీరు కూడా తర్వాత రమేష్ రాజు ఇంటికి వచ్చేయండి. మిగిలిన వాళ్ళం అవకాశం ఉన్న వాళ్ళు.